ఇన్ని బలిదానాలు, ఇంత పోరాటం తీసుకొచ్చి మీరు సాధించిన telangana ఇంతవరకు అంటే పాలనలోకి వచ్చి జై తెలంగాణ అనని ముఖ్యమంత్రి ఇప్పుడు పాలిస్తున్నారు. అంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు పాలిస్తున్నారు ముఖ్యమంత్రిగా. ఆయన ఈ ఈ వాక్యం ఇంతవరకు అనలేదు. ఎలా చూడొచ్చు? రేవంత్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది?
అంటే ఆయన ఉద్యమ సమయంలో టీడీపీతో ఉన్నాడు కాబట్టి, అంటే ఫస్ట్ ఆయన టీఆర్ఎస్ పెట్టినప్పుడు టీఆర్ఎస్లోకి వచ్చాడు. చాలా చిన్న కార్యకర్త, అంటే ఒక మండలానికి సంబంధించిన మహబూబ్నగర్ జిల్లాలో జెడ్పీటీసీ టికెట్ అడిగితే అప్పుడు టీఆర్ఎస్ ఇవ్వలేదు. ఇవ్వకపోతే ఇండిపెండెంట్ నిలబడి గెలిచి ఆయన ప్రతిభను ఆయన నిరూ నిరూపించుకోగలిగాడు. రేవంత్ రెడ్డిలో నచ్చని అంశం ఏంటి అంటే ఆయన ఉద్యమంలో పెద్దగా పాల్గొనలేదు. అప్పుడు టీఆర్ఎస్కు రిజైన్ చేసి ఆయన ఇండిపెండెంట్గా ఉండి తర్వాత టీడీపీలోకి వెళ్ళాడు. అయితే ఉద్యమంలో పాల్గొనకపోవడానికి కారణం ఏంటంటే టీడీపీ telanganaకు వ్యతిరేకంగా ఉండే కాబట్టి ఆయన ఉద్యమంలో పాల్గొనలేదు. బట్ తర్వాత కాలంలో కూడా ఆయన ఎమ్మెల్యే కూడా టీడీపీ నుంచే గెలిచాడు. రెండు వేల పద్నాలుగులో కూడా మొదటి టర్మ్లో ఆయన ఎమ్మెల్యేగా ఉండే టీడీపీ నుంచి. అంటే వాళ్ళ పార్టీ నిబంధనల ప్రకారం, నియమాల ప్రకారం ఆయన వ్యవహరించిండు కాబట్టి ఉద్యమంలో ఆయన రాలేదు. టీడీపీ పెద్ద ఉద్యమంలో లేదు కదా ఎప్పుడు కూడా. జేఏసీ మీటింగ్లో కూడా ఆయన రాకపోయేటోడు. అయితే రేవంత్ రెడ్డి వ్యక్తిత్వాన్ని మనం విశ్లేషించినట్టయితే ఒక పట్టుదల ఉన్న మనిషి, తను అనుకున్నది సాధించగలుగుతా అనే ఒక నమ్మకము తనని ఇవాళ ఒక మామూలు కార్యకర్త స్థాయి నుంచి ముఖ్యమంత్రి దాకా కేవలం ఇరవై ఏళ్ళ లోపలనే తీసుకురాగలిగింది. ఆయన ప్రకృతిని నమ్ముతాడు. ప్రకృతిని నమ్మిన వాళ్లకు ఆ ప్రకృతి సర్వశక్తులను ఇస్తుంది. ఆయన తన లక్ష్యాన్ని సాధించడంలో ఆ ప్రకృతి పాత్ర చాలా గొప్పది. పంచభూతాలు అంటాం కదా. సో లా ఆఫ్ అట్రాక్షన్ అనే ఒక సైన్స్. మనం దేన్నైతే కావాలనుకుంటామో ఏకదీక్షతోని, అర్జునుడు ఎట్లయితే పక్షి కన్ను మీద ఫోకస్ చేసి బాణంతో కొట్టాడో కొయ్య కొయ్య పక్షికి ద్రోణాచార్యుడు పరీక్ష పెడతాడు పాండవులకు. ఒకరిని అడుగుతాడు, భీముని అడుగుతాడు, నీకేం కనబడుతుంది? నాకు ఈకలు కనబడుతుంది, తోక కనబడుతుంది అంటాడు. దుర్యోధన అడుగుతాడు, నాకు చెట్టు కనబడుతుంది, చెట్టు మీద పక్షి కనబడుతుంది అంటాడు. అర్జునుని అడుగుతాడు, నాకు పక్షి కన్ను కనబడుతుంది అంటాడు. కొట్టు అంటాడు. స్ట్రైట్గా పోయి పక్షి కన్ను తగులుతుంది, కొయ్య పక్షి. అంటే ఫోకస్ అంటాం దాన్ని. మనం దేని మీద అయితే ఫోకస్ పెట్టి ఇరవై నాలుగు గంటలు అదే ప్యాషన్తో పనిచేస్తాము, మనకు అది దక్కకుండా ఏ భగవంతుడు కూడా అడ్డుపడలేడు. పంచభూతాలన్నీ నీకు సహకరిస్తాయి.
సహకరిస్తాం.
telangana వచ్చిందంటే కూడా కేసీఆర్ గారికి ఉన్న ఆ ఫోకసే కేసీఆర్ గారు ఆయన ఒక్కరికే కాదు, telangana ప్రజలకు ఆ ప్యాషను, వందలాది బలిదానాలకు ఆ ప్యాషన్ ప్యాషన్ అది ప్రకృతిని మనకు అనుకూలంగా మనం ఏది సాధించాలన్నా కూడా అది మనకు సహకరిస్తుంది.
కాబట్టి రేవంత్ రెడ్డి లోపల ఎదిగే లక్షణం ఉన్నది. telangana గురించి కేసీఆర్ తెలిసినంతగా తెలియకపోవచ్చు, కానీ తెలుసుకోగలుగుతున్నాడు. అధికారంలోకి వచ్చినాక ఒక్కొక్క రంగాన్ని స్టడీ చేస్తున్నాడు. ఆయన ఏ స్టేజ్లో ఏం అవగాహన కావాలనో అది పెంచుకుంటున్నాడు. ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏం, ఎమ్మెల్సీ ఉన్నాడు ఫస్ట్. ఎమ్మెల్సీ ఉన్నప్పుడు మాట్లాడాలంటే ఏం అవగాహన కావాలి శాసనసభలో, ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏం అవగాహన కావాలి, ఆయన నియోజకవర్గంలో ఏం చేయాలి, ప్రజలకు ఎట్లా దగ్గర కావాలి, రాజకీయంగా అవగాహన ఎట్లా పెంచుకోవాలి, వివిధ రంగాల మీద అవగాహన ఎట్లా పెంచుకోవాలి. నేరుగా ముఖ్యమంత్రి అయ్యిండు కాబట్టి కొద్ది వెనక ముందు, బట్ ఆయనకు నేర్చుకునే తత్వం ఉంది, నేర్చుకునే గుణం ఉన్నది, ఎదిగే స్వభావం ఉన్నది, లా ఆఫ్ అట్రాక్షన్ నమ్ముకుంటాడు ఆయన. కాబట్టి ఆయనకు సాధ్యం కాదంటూ ఏది ఉండదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కేసీఆర్ గారు ఎట్లయితే ప్రజలను మరిపించారో తను చేసిన పాలనా రీతుల వల్ల రేవంత్ రెడ్డి కూడా చేయగలుగుతాడు. కాకపోతే ఆయన కొత్తగా వనరులను ఎట్లా అభివృద్ధి చేయాలనేది ఒక లోపం అయితే కనబడుతూ ఉంది. మంచి అడ్వైజర్స్ని పెట్టుకొని, థింక్ ట్యాంకును పెట్టుకొని ఆ వనరులను కూడా పెంచే విధంగా telangana ను ఒక గొప్ప ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దాలి, ప్రజల జీవన ప్రమాణాలు పెంచాలి. అటువైపుగా ఆయన ఫోకస్ చేసినట్టయితే ఆయన సక్సెస్ అవుతాడు. తర్వాత పార్టీలో కూడా ఆయన ఇప్పటివరకు అయితే అందరికీ ఒక మంచి స్వేచ్ఛనిచ్చాడు. ప్రతి మంత్రి కూడా తన శాఖను తానే చూసుకుంటున్నాడు. అటువంటి స్వేచ్ఛ కేసీఆర్ ప్రభుత్వంలో మంత్రులకు దక్కలేదు. బట్ కేసీఆర్ ఏ తప్పులు అయితే చేశాడో ఆ తప్పులు చేయకుండా జాగ్రత్త పడుతున్నాడు. కుటుంబాన్ని ఆర్థిక వ్యవహారాలకు దూరంగా పెట్టాడు. కొంత మంచి లక్షణాలు అయితే కనబడుతున్నాయి. నేను ఇప్పుడే సర్టిఫికేట్ ఇవ్వలేను ఆయన పాలన మీద. బట్ ఇప్పటిదాకా రాజకీయంగా ఆయన నోటి దురుసుతో ఇష్టం వచ్చినట్టుగా మాటలు వదిలిపెట్టేవాడు. అది ఎలక్షన్స్ వరకు. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి కాబట్టి నేను పాలన మీద దృష్టి పెడతాను, నేను రాజకీయం చేయను అన్నాడు. దాన్ని మనం welcome చేయాలి. మంచి సలహాలు ఇస్తానంటే కేసీఆర్ ఇంటికి పోయి కూడా కూర్చుంటాను కూడా చెప్పిండు. బట్ ఏది ఏమైనా కూడా ఒక ఎదిగే ముఖ్యమంత్రికి ఉండాల్సిన అన్ని లక్షణాలు రేవంత్ రెడ్డిలో ఉన్నాయి. సమయస్ఫూర్తి ఉంది కాబట్టి డెఫినెట్గా ఆయన కూడా సక్సెస్ అవుతాడని నేను అనుకుంటాను.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.